ఎన్నికలు సమీపిస్తున్న వేళ సంతనూతలపాడు నియోజకవర్గంలో ప్రచారంలో దూకుడు పెంచిన టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ మద్దిపాడు మండలం రాచివారిపాలెం గ్రామంలో శంఖారావం సూపర్ సిక్స్ కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో కరపత్రాలు పంపిణీ చేస్తూ అక్కడ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే వాటిని పరిష్కరిస్తారన్నారు. కార్యక్రమంలో బిఎన్ వెంట టీడీపీ జనసేన మండల పార్టీ అధ్యక్షులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, వివిధ అనుబంధ కమిటీ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
జనం కోసమే పుట్టాడన్నా, జనం కోసమే వచ్చాడన్నా, జనం కోసమే పుట్టాడన్నా, జనం కోసమే వచ్చాడన్నా. చంద్రబాబు ఆదర్శంతో, లోకేష్ బాబు అండదండతో, చంద్రబాబు ఆదర్శంతో, లోకేష్ బాబు అండదండతో సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, మన అందరి విజయ్ కుమార్ వచ్చాడన్నా. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై జై విజయ్ కుమార్, జై జై విజయ్ కుమార్ అన్నా. జనం కోసమే పుట్టాడన్నా, జనం కోసమే వచ్చాడన్నా, జనంతోనే ఉంటాడన్నా, ఈ జనం కోసం ఏదైనా చేస్తాడన్నా. సంతనూతలపాడు ప్రజల కోసం, మన తెలుగుదేశం పార్టీ కోసం, సంతనూతలపాడు ప్రజల కోసం, మన తెలుగుదేశం పార్టీ కోసం చంద్రన్న నాయకత్వంలో వచ్చాడన్నా, మన చంద్రన్న నాయకత్వంలో వచ్చాడన్నా. మీ నా అందరితో కలిసే ఉంటాడు, మీ నా అందరితో కలిసే ఉంటాడు. సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, మన అందరి విజయ్ కుమార్ వచ్చాడన్నా. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై జై విజయ్ కుమార్, జై జై విజయ్ కుమార్ అన్నా. ఏ జనం కోసమే పుట్టాడన్నా, ఈ జనం కోసమే వచ్చాడన్నా, జనంతోనే ఉంటాడన్నా, ఈ జనం కోసం ఏదైనా చేస్తాడన్నా.
కులమత భేదం లేదన్నా, కల్మషం అసలే ఉండదన్నా. కులమత భేదం లేదన్నా, కల్మషం అసలే ఉండదన్నా. కలిసి మెలిసే ఉంటాడన్నా సంతనూతలపాడు విజయన్నా. కలిసి మెలిసే ఉంటాడన్నా సంతనూతలపాడు విజయన్నా. మంచికే మారు పేరు, మన మంచి కోరేటోడు. మంచికే మారు పేరు, మంచి కోరేటోడు. సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, మన అందరి విజయ్ కుమార్ వచ్చాడన్నా. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై జై విజయ్ కుమార్, జై జై విజయ్ కుమార్ అన్నా. ఏ జనం కోసమే పుట్టాడన్నా, ఈ జనం కోసమే వచ్చాడన్నా, జనంతోనే ఉంటాడన్నా, ఈ జనం కోసమే దైనా చేస్తాడన్నా.
సంతనూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. తననే నమ్మిన ప్రజలను నమ్మి, తననే నమ్మిన ప్రజలను నమ్మి చంద్రన్న పెట్టిన పథకాలన్నీ అందరికందించాడు. చంద్రన్న పెట్టిన పథకాలన్నీ అందరికందించాడు. అభివృద్ధి పదంలో సంతనూతలపాడునే ఉంచాడు. సంతనూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. రైతులను ఆదుకునేందుకు రుణమాఫీ చేయించే చంద్రన్న, వృద్ధాప్య పింఛన్ పది రేట్లు పెంచి పేదలకు అండగా నిలిచే చంద్రన్న. అర్హులందరికీ అందించాడు విజయ్ కుమార్ అన్న, అర్హులందరికీ అందించాడు విజయ్ కుమార్ అన్న. డ్వాక్రా సంఘాల అక్క చెల్లెళ్లకు పసుపు కుంకుమ చంద్రన్న పథకాలెన్నో అందించాడు. అన్నదాత సుఖీభవ అని దీవించాడు, పెట్టుబడి సాయం అందించాడు, నిరుద్యోగ వృద్ధినే కల్పించాడు, యువత మదిలోనే నిలిచాడు. ఎన్టీఆర్ క్యాంటీన్ పెట్టి ఆకలి దప్పిక తీర్చేశాడు. మా పేదల పెన్నిది నీవన్నా, నీ వెంటే మేము ఉంటామన్నా. నూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. బడుగు బలహీన దళిత గిరిజన పార్టీలను సంక్షేమ పథకాలెట్టి ఆదుకున్నాడు. ఎండిపోయిన బీడు భూముల్లో పచ్చని పంటలు పండించాడు చంద్రన్న. మనందరికీ తోడుగున్నాడు విజయ్ కుమార్ అన్న, మనందరికీ తోడుగున్నాడు విజయ్ కుమార్ అన్న. మన చంద్రన్న కలగన్న గ్రామ స్వరాజ్యం సాధించినావు, నీకే సాధ్యం. చంద్రన్న ఇచ్చిన సహాయనిధితో బీమా పాలసీ అందించాను విజయ్ కుమార్ అన్న. చంద్రన్న ఇచ్చిన పెళ్లి కానుక ఆడపడుచులకు అందించాడు విజయ్ కుమార్ అన్న. అందరికీ భరోసా ఇచ్చి ఇంటివాడైనావు, మళ్ళీ నువ్వే రావాలన్నా విజయ్ కుమార్ అన్న. జనహితం నీ మతం, సేవకే అంకితం. ఆంధ్ర అభివృద్ధి జరగాలంటే మళ్ళీ చంద్రన్నే రావాలన్నా. నూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్.
తననే నమ్మిన ప్రజలను.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.